మార్చి 22న డాటర్స్ డే సందర్భంగా సినీ సెలబ్రిటీలు తమ కూతురుతో ఉన్న ఫోటోలను షేర్ చేస్తున్నారు. అల్లు అర్జున్, ఇక సీనియర్ హీరోయిన్ రాశి, ఇక గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ భార్య ఉపాసన, బుల్లితెర నటి ప్రియాంక నాయుడు, ఇక బుట్టబొమ్మ ప్రణీత సుభాష్, ఇక నటి రోజా, నమ్రత శిరోద్కర్, ఇలా మరికొంతమంది సినీ సెలబ్రిటీలు తమ కూతురుతో ఉన్న అందమైన ఫోటోలను షేర్ చేస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఇక ఈ ఫోటోలు చూసిన అభిమానులు కూడా హ్యాపీ డాటర్స్ డే అంటూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.